Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఇవాళ బ బైబిల్ ధ్యానంలో సామెతలు ఎనిమిదో అధ్యాయం ముప్పై వచనం నుంచి చివరి వచనం ముప్పై ఆరో వచనం వరకు మనం ధ్యానం చేద్దాం. ఆయన కలగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచు నుంటిని. కావున పిల్లలారా, నా మాట ఆలకించుడి. నా మార్గము ననుసరించువారు ధన్యులు. ఉపదేశము నిరాకరింపక దానిని అవలంబించి జ్ఞానులై ఉండుడి. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధము యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును. నా యందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు. అర్థమైందా పిల్లలు? దేవుణ్ణి ప్రేమించిన వారు వర్ధిల్లుదురు. ఆయన కృప కొరకు కనిపెట్టుకుందు వారందరూ కూడా జీవముతో నింపబడుదురు అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఆయన్ని త్రోసివేసిన వారు మరణముకు పాత్రులని కూడా తెలియచేస్తుంది ఈ వచనాల భావం. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you God bless.